Hello guys, welcome back to our channel. So మేమైతే చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ అయితే తీస్తున్నాము. లాస్ట్ వ్లాగ్ అయితే చూసారు కదా, ముంబై వ్లాగ్ పెట్టాము. సో దాని తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. సో ఇప్పుడే మేము ఫ్యామిలీ అంతా అందరినీ మీట్ అయ్యాము. సో వచ్చి టూ టూ త్రీ డేస్ అవుతుంది అంతే. ఇక ఏం చేయాలనేసి మేము ఏదైనా స్పెషల్గా గోరింటాకు అయితే పెట్టుకుందామని అనుకుంటున్నాము. సో ఇక్కడ చూడండి ఎంత పెద్ద గోరింటాకు చెట్టు ఉంది. ఇంకా ఇక్కడ అన్ని కల్మాకు చెట్టు ఉంది, అక్కడ చాలా చెట్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఇదంతా మా విలేజే, మా విలేజ్లో వెనుక సైడ్ అనమాట. మా ఇల్లు ఏమో మా ఇల్లు అక్కడ సైడ్ ఉంటుంది. సో మేము గోరింటాకు కోసం ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ చూడండి అసలు ఎన్ని కంప చెట్లు ఉన్నాయి అసలు ఇక్కడ. ఇక్కడ కల్మాకు చూడండి అసలు ఎంత కల్మాకు ఉంది చూపి అక్కడ. సో ఇక్కడ చాలా కల్మాకు ఉందన్నమాట. అందుకే మా ఇంటి దగ్గర చెట్టు అయితే లేదు. సో నేనైతే ఇంత కల్మాకు అయితే తీసుకున్నాను ఇప్పటిదాకా. సో ఇది తీసుకుని ఇక్కడ మా సిస్టర్స్ కూడా వచ్చారు నాతోని, గోరింటాకు తీస్తున్నారు. మాకంటే సిటీలో హైదరాబాద్లో వీళ్ళకి దొరకదు, మాకు ముంబైలో కూడా దొరకదు కదా గోరింటాకు. అందుకే దొరికినప్పుడే ఛాన్స్ అనుకొని వచ్చినప్పుడల్లా మేము ప్రతిసారి కల్మాకైతే తీసుకు ఇది గోరింటాకు గోరింటాకు అయితే తీసుకుంటాం అనమాట.
గోరింటాకు.
మేము ఎవ్రీ ఇయర్ అయితే ఇలా తెంపుకుంటాం అనమాట గోరింటాకు. ఎక్కడ చెట్టు ఉందని చూసుకొని తెంపుకొని మంచిగా గోరింటాకు అయితే పెట్టుకొని మెమరీస్ అయితే క్రియేట్ చేసుకుంటాం అనమాట. సో మేమైతే ఇవి చెట్టుకి తెంపుకొచ్చాం కదా, ఇవి ఉన్నాయి కదా కట్టె పుల్లలు. సో ఇవన్నీ వచ్చి ఇవన్నీ వస్తే బాగుండదు కదా గోరింటాకు, అందుకే మేమైతే ఇప్పుడు ఇవన్నీ అయితే తీస్తున్నాము. అసలు కొంచెమే తెంపాము అనుకున్నాం కానీ చూడండి అసలు ఎంతగానో ఇంత తెంపాము అసలు మేము.
పురుగు పురుగు.
ఇంకా ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాము ఇంకా అక్కడ ఉన్నాయనేసి.
ఫ్లవర్స్ కూడా వేస్తారా?
ఫ్లవర్స్ వెయ్యము కానీ తెచ్చుకున్నాం బాగానే అని. ఇగో ఇంకా ఇందులో కూడా ఉంది, కవర్లో కూడా ఉంది. ఇంకా
ఎక్కువ ఇచ్చిన మా అమ్మ.
చాలా ఎక్కువ తీసుకొచ్చినాం అసలు అనుకోలే,
అమ్ముతానికా?
మేమే పెట్టుకుంటాం అంతా.
మిగిలింది అమ్ముకరారి, మనిషి అమ్ముతా.
మిగిలింది కాళ్ళకు పెట్టు.
అన్నంలో వేసుకుని తినరు.
సో గాయస్ మేము గోరింటాకు తెంపు అయితే టూ డేస్ అవుతుంది, అయినా కూడా మేము ఇంకా పెట్టుకోలేదన్నమాట. మేము కొంచెం లేజీ కదా, సో అందుకే కొంచెం ఇంకా పెట్టుకోలేదు. సో పెట్టు తెంపిన నిన్న మొన్న తెంపాము, నిన్న నూరాము దాన్ని మిక్సీలో. అండ్ ఈరోజు ఫైనల్లీ పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు అయితే పెడుతున్నా మా సిస్టర్కి. నేనైతే రాత్రే పెట్టుకున్నాను, ఎందుకు తెలుసా, వీళ్ళతో నేను కూడా పెట్టుకున్నాను అనుకో, నాకు ఎవరు పెడతారు? మాకు ఇప్పుడు టైం లేదు. ఇప్పుడు మేము ఇంకో ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. సో మేమైతే మేడారంకి వెళ్తున్నాము. ఆ వ్లాగ్ కూడా మీరు చూడండి, అది ఇంకో నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. సో ఇప్పుడైతే మేము చాలా బిజీగా ఉన్నాము, రెడీ అవుతున్నాము, ఇంట్లో చాలా పని కూడా ఉంది. అందుకే నేను నైటే పెట్టుకున్నాను. నా పని అయితే అయిపోయింది పెట్టుకోవడం. ఇంకా లెఫ్ట్ హ్యాండ్ ఉంది, అది వీళ్ళతో పెట్టించుకుంటాను. సో ఫైనలీ ఇప్పుడైతే మా సిస్టర్కి పెడుతున్నాను. సో ఇదే అనమాట, ఇలా అయితే అయింది. నేను కొంచెం పెట్టుకున్నాను, ఇంకా మా మమ్మీ అమ్మమ్మ కూడా పెట్టుకున్నారనమాట. సో ఇప్పుడు మిగతా వాళ్ళందరూ, సో ఇది మా గోరింటాకు అనమాట. ఫైనలీ ఇప్పుడు సో ఇలా అయితే అయింది.
నేనే వేసిన.
మేమైతే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే పెట్టుకున్నాం మా ఇంట్లో, అందరు పెట్టుకోలేదు. సో ఇప్పుడు మా సిస్టర్కి అయితే పెడుతున్నాను అనమాట. మంచిది ఉంటుంది. సో ఇదైతే సేమ్ పుంటుకూర పచ్చడిలానే ఉంది కదా, ఎంత బాగుంది.
ఇవన్నీ చెప్తారా?
సో మేమైతే ముంబైలో ఉంటాం కదా, మాకంత అలవాటు లేదనమాట. ముంబైలో ఉంటాం కాబట్టి మా ఇంటి దగ్గర ఇవి చెట్లు ఇవన్నీ ఉండే, మేము ఏమైనా కోన్ మెహందీ పెట్టుకుంటాము.
చిన్నగా పెట్టుకో.
సో ఇలా విలేజ్కి వచ్చినప్పుడు ప్రతి ఇయర్ మేమైతే గోరింటాకు పెట్టుకుంటాం అనమాట. చిన్న పెట్టుకుంటాం. ఎంత సో ఎంత బాగుంటుంది కదా ఫ్యామిలీలో అందరూ కలిసి ఇలా గోరింటాకు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. అందుకే మీరు కూడా మీ కజిన్స్తో ఎప్పుడైనా మీట్ అయినప్పుడు ఇలా సెలబ్రేట్ చేసుకోండి.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.